Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నాన్న ఇప్పుడు సీసీ ఫుటేజ్ చూస్తే ఆ తాళిని కాజేసింది నేనేనని, ఆ తాళిని తీసుకెళ్లి తులసి మెడలో కట్టానని నాన్నకు తెలిసిపోతుంది. ఇప్పుడే నాన్నకు ఆ విషయం గురించి తెలియకూడదు అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. సార్, సీసీ ఫుటేజ్ని ప్లే చేయమంటారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ప్లే చేయి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక సీసీ ఫుటేజ్ని ప్లే చేస్తూ ఉంటారు. అప్పుడు సీసీ ఫుటేజ్లో బసవరాజు కుటుంబం, మునుస్వామి కుటుంబం స్వామివారికి అర్చన అభిషేకం చేస్తూ ఉండటం, ఆ తర్వాత సిద్ధు తులసి ఫ్యామిలీ దగ్గర తారట్లాడటం, ఇదంతా కూడా బసవరాజుకి కనిపిస్తూ ఉంటుంది. ఒరే సిద్ధు, మేమంతా స్వామివారికి అర్చన అభిషేకం చేస్తూ ఉంటే నువ్వు మాత్రం ఆ దిక్కుమాలిన ఫ్యామిలీ ఉన్న దగ్గర తారట్లాడుతున్నావేంటి అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. దిక్కుమాలిన ఫ్యామిలీయా, అదెవరు నానా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, నీ చెల్లెలు అత్తగారిల్లు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా, మనమే కమిటీ మెంబర్స్ కదా, గుడిలో ఏర్పాట్లన్నీ సరిగ్గా ఉన్నాయా లేవా అని చూస్తున్నాను నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా అమ్మవారి మంగళసూత్రం మాయమైపోయింది సిద్ధు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక తులసి మెడలో సిద్ధు తాళి కట్టడం సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. బసవరాజు సిద్ధు వైపు చూస్తూ ఉంటాడు. నానా, ఫోను మీకే అనుకుంటా, హైకమాండ్ నుంచి పార్టీ ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, అలా పక్కకు వెళ్ళి చూసిరా పోండి, నేను ఈ లోపు సీసీ ఫుటేజ్ చెక్ చేస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు. సిద్ధు తులసి మెడలో తాళి కడుతూ ఉన్న సీసీ ఫుటేజ్ని సిద్ధు డిలీట్ చేసేస్తాడు. ఇక మరోవైపు లక్ష్మి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అప్పుడు తులసి లక్ష్మి దగ్గర కూర్చొని, అమ్మా, నా జీవితం ఇలా అయిందని చెప్పి నువ్వు బాధపడకమ్మా, ఖచ్చితంగా నాకు కూడా మంచి రోజులు వస్తాయి, ఆ రోజు కోసం ఎదురు చూద్దామమ్మా. ఆ అమ్మవారు మనకి పరీక్షలు పెడుతుంది, అమ్మవారు ఎన్ని పరీక్షలను పెట్టినా కూడా మనం ఓపిగ్గా భరించుదామమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. భూదేవంత ఓపికుంది నా తులసికి, అలాంటి తులసికి ఆ దేవుడు ఎందుకో ఇన్ని కష్టాలు పెడుతున్నాడు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా, నేను అలా గుడికి వెళ్ళొస్తానమ్మా, నా మనసేం బాలేదు అని తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తులసి, నీతో పాటు ఖుషి పాపను కూడా తీసుకెళ్ళు, నీకు తోడుగా ఉంటుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఖుషి, మనిద్దరం గుడికి వెళ్దామమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. సరే తులసి అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక ఖుషి పాప తులసి ఇద్దరు కలిసి గుడికి వెళ్తూ ఉంటారు. సిద్ధు తులసి ఒకరికొకరు ఎదురు పడతారు.
ఖుషి పాప సిద్ధుని చూడగానే ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఖుషి అలా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు పిలవకూడదమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు బైక్ పక్కన ఆఫ్ చేసి తులసి వాళ్ళ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తాడు. ఖుషి ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తులసికి మనసు బాలేదంట, గుడికి వెళ్దామంటే తోడుగా వెళ్తున్నాను ఫ్రెండ్ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసి నీ పెళ్ళి ఆగిపోయిందని బాధపడుతున్నావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు అనుకున్నదే జరిగింది కదా సిద్ధు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నేను కావాలని నీ పెళ్ళి ఆగిపోవాలనుకోలేదు కదా తులసి, నీ జీవితం బాగుండాలనే నీ పెళ్ళి ఆగిపోవాలనుకున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏది ఏమైతే ఏంటి, నువ్వు ఈ పెళ్ళి ఆపాలనుకున్నావు, నువ్వు అనుకున్న విధంగానే ఈ పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఈ పెళ్ళి ఆగిపోవడం వల్ల నా కుటుంబం అంతా బాధపడుతున్నారు, మా అమ్మ ఆరోగ్యం కూడా బాలేదు, నా వల్లే అంతా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి అలా బాధపడకు, లక్ష్మక్కకు ఏమైంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అమ్మమ్మ తులసమ్మ పెళ్ళి ఆగిపోయిందని చెప్పి కళ్ళు తిరిగి పడిపోయింది ఫ్రెండ్ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది లక్ష్మక్కకి తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు, టెన్షన్ పడొద్దని చెప్పారు, కానీ అమ్మ వాళ్ళకు నా పెళ్ళయ్యే వరకు టెన్షన్ ఉంటుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తప్పకుండా నీకు మంచి భర్త వస్తాడు తులసి, నువ్వు ఆ దొరబాబు గురించి ఆలోచించకు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే నాకు ఆలస్యం అవుతుంది, నేను గుడికి వెళ్ళాలి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. బాయ్ ఫ్రెండ్ అని చెప్పి ఖుషి పాప సిద్ధుకి చెప్తూ ఉంటుంది. బాయ్ ఖుషి అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి ఈ బాధకు నేనే కారణం, నీ మెడలో ఉన్న తాళి గురించి నువ్వు ఎవరికీ చెప్పుకోలేక నీలా నువ్వే మదన పడుతున్నావని నాకు అర్థమైంది, కానీ ఖచ్చితంగా ఏదో ఒకరోజు నీ మెడలో తాళి కట్టింది నేనేనని చెప్పేస్తాను అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక తులసి గుడికి వెళ్తుంది. అదే గుళ్ళో కనిష్క, బసవరాజు కూడా ఉంటారు. ఇక తులసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నేను ఏ తప్పు చేశానమ్మా, ఏం పాపం చేశానమ్మా, ఎందుకమ్మా నాకు ఇలాంటి శిక్ష విధించావు? ఎవరికైనా సరే మెడలో తాళి కట్టిన భర్త తెలిసి ఉంటుంది, కానీ నా మెడలో తాళి కట్టిన నా భర్త ఎవరో నాకు తెలియకుండా చేశావు కదా తల్లి అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా నాకు ఇలాంటి శిక్ష వేశావు, నా మెడలో తాళి కట్టింది ఎవరు నాకు తెలిసేలా చెయ్యి తల్లి అని చెప్పి తులసి తన మెడలో ఉన్న తాళిని అమ్మవారికి చూపిస్తూ ఉంటుంది. అప్పుడు బసవరాజు తులసిని చూస్తాడు. అదేంటి ఆ అమ్మాయి పెళ్ళి ఆ రోజు ఆగిపోయింది కదా, ఇప్పుడు తాళుందేంటి మెడలో అని చెప్పి బసవరాజు మనసులో అనుకొని తులసి దగ్గరకు వెళ్తాడు. తులసి బసవరాజును చూసి వెంటనే తన మెడలో ఉన్న తాళిని లోపలికి వేసుకుంటుంది.
అమ్మ తులసి అని బసవరాజు పిలవటంతో మామయ్య గారు మీరేంటిక్కడ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఈ గుడి కమిటీ మెంబర్స్ మేమే కదమ్మా, కొన్ని పనులు ఉంటే వాటి గురించి చూసుకోవటానికి గుడి దగ్గరే ఉన్నాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అవునమ్మా, ఆ రోజు నీ పెళ్లి జరగలేదు కదా, కానీ నీ మెళ్ళోకి తాళెలా వచ్చింది అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇక తులసి టెన్షన్ పడుతూ తలదించుకుంటుంది. నిన్నే అడుగుతుంది, మంచిగా అడుగుతున్నాను కదా అని మంచివాణ్ణి అనుకుంటున్నావేమో, నేను అసలు మంచివాణ్ణి కాదు, నిజం చెప్పు, నీ మెడలోకి ఆ తాళి ఎలా వచ్చింది? అమ్మవారి తాళిని దొంగలించి నీ మెడలో వేసుకున్నావా అని చెప్పి బసవరాజు తులసిని నిలదీస్తూ ఉంటాడు. మామయ్య గారు మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అప్పుడే కనిష్క బసవరాజు దగ్గరకు వచ్చి ఏమైంది మావయ్య, ఈ దరిద్రపు గొట్టు జాతకరాలతో మీరు మాట్లాడుతున్నారేంటి అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అమ్మ కనిష్క, అమ్మవారి మెడలో తాళిని దొంగలించి ఈ తులసి తన మెడలో వేసుకుంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒసే దరిద్రపు మోహందన, అమ్మవారి మెడలో ఉండాల్సిన పవిత్రమైన తాళి నీ మెడలో వేసుకున్నావా, నిన్ను వదిలిపెట్టకూడదే అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. గుళ్ళో ఉన్న భక్తులందరినీ పిలుస్తుంది. ఈ దరిద్రపు గొట్టు జాతకురాలు ఏం చేసిందో తెలుసా? అమ్మవారి మెడలో ఉండాల్సిన తాళిని దొంగతనం చేసి తన మెడలో వేసుకుంది అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి, మీరంతా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, నా మెడలో నా అంతట నేను తాళిని ఎలా వేసుకుంటాను అని తులసి చెప్తూ ఉంటుంది. మరి నీ మెడలోకి తాళి ఎలా వచ్చిందో చెప్పు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నా పెళ్లి రేపనగా మేమందరం గుడిలో బస చేస్తూ ఉంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తి నా మెడలో తాళి కట్టాడు అని తులసి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే కనిష్క బసవరాజు షాక్ అవుతారు. తెలియని వ్యక్తి నీ మెడలో తాళి కట్టాడా అంటే నీకు నీ భర్త ఎవరో తెలీదా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. కనీసం ఈ విషయం గురించి నీ పేరెంట్స్కైనా తెలుసా లేదా తల్లి అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇక తులసి తల దించుకుంటుంది. ఈ విషయం గురించి మీ ఇంట్లో ఇప్పుడే చెప్పాలి, రా వెళ్దాం అని చెప్పి కనిష్క తులసిని లాక్కొని తులసి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంట్లో ఎవరున్నారు రండి అని చెప్పి కనిష్క కోపంగా పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అమ్మా, నా కూతురు ఏం చేసిందమ్మా, నా కూతుర్ని ఎందుకమ్మా నువ్వు ఇలా ఇబ్బంది పెడుతున్నావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ కూతురు గొప్పదని మీరు అనుకుంటున్నారేమో, కానీ మీ కూతురు గురించి మీకే సరిగా తెలీదు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నా కూతురు ఏం తప్పు చేసిందో చెప్పమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మవారి మెడలో పడాల్సిన తాళి మాయమైందని మేమంతా టెన్షన్ పడుతుంటే ఆ తాళిని నీ కూతురు తన మెడలోనే వేసుకుంది. ఇంకా మేము ఆ తాళిని వేసుకున్నావని నిందిస్తుంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తి తన మెడలో తాళిని వేశాడని చెప్తుంది అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అమ్మా, నువ్వేదో పొరపాటు పడ్డావు, నా కూతురు అలాంటిది కాదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను పొరపాటు పడ్డానా? అయితే నీ కూతురు మెడలో ఉన్న తాళిని నువ్వు చూసి నిజమేంటో పొరపాటు ఏంటో నువ్వే చెప్పు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నా కూతురు మెడలో తాళి ఉండటం ఏంటి అని చెప్పి లక్ష్మి తులసి దగ్గరకు వెళ్ళి చూస్తుంది.
తులసి మెడలో తాళి ఉంటుంది. తాళిని చూసి లక్ష్మి అక్కడే కుప్ప కూలుతుంది. అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా, నీకు నేను నిజం చెప్పేస్తానమ్మా, నువ్వు టెన్షన్ పడకమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి, నిజంగా నువ్వే అమ్మవారి మెడలో పడాల్సిన తాళిని నీ మెడలో వేసుకున్నావా చెప్పు తులసి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా బాధపడకమ్మా, నిజంగా నేను అమ్మవారి మెడలో ఉండాల్సిన తాళిని నా అంతటా నేను వేసుకోలేదమ్మా. మనం ఆ రోజు గుడిలో బస చేస్తుంటే ఎవరో తెలియని వ్యక్తి నా మెడలో ఈ తాళిని కట్టాడమ్మా. నా భర్త ఎవరో నాకు తెలియదమ్మా. ఆ విషయం నీకు చెప్దామని వచ్చేసరికి నువ్వు అప్పటికే స్పృహ కోల్పోయావు కదమ్మా. నీ ఆరోగ్య పరిస్థితి బాలేదని డాక్టర్లు నిజం చెప్పొద్దన్నారు కదమ్మా. అందుకే నేను ఆ విషయాన్ని నా మనసులోనే ఉంచుకున్నానమ్మా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, నా కూతురికే ఎందుకయ్యా ఇన్ని కష్టాలిచ్చావు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మెడలో తాళి కడితే భర్త అంటూ ఉంటాడు, కానీ నా కూతురికి భర్త ఎవరో తెలియకుండా చేశావు కదయ్యా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. చిచి, ఇన్ని రోజులు మీకు డబ్బు లేకపోయినా గౌరవ మర్యాదలు ఉన్నాయనుకున్నాను, కానీ అవి కూడా లేవని అర్థమైపోయింది. అమ్మవారి తాళిని దొంగలించి మెడలో వేసుకుందే కాకుండా ఎవరో కట్టారని చెప్తున్నారా? ఎవరైనా మెడలో తాళి కడితే అక్కడే ఉంటారు, కానీ మెడలో తాళి కట్టి పారిపోతారా? ఏమైనా దొంగ బంగారం తీసుకొని పారిపోయాడని చెప్పటానికి అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నా కూతురు ఎప్పుడూ అబద్ధం చెప్పదమ్మా, నా కూతురు చెప్పిందంటే ఖచ్చితంగా నిజమే అయి ఉంటుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ కూతుర్ని మీరే నమ్మాలి, మేమెవరూ నమ్మం అని కనిష్క అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు అటుగా వెళ్తూ కనిష్క బసవరాజుని లక్ష్మి ఇంటి దగ్గర చూసి, వీళ్ళేంటి లక్ష్మక్క ఇంటి దగ్గర ఉన్నారు అని చెప్పి బైక్ పక్కన పెట్టేసి లక్ష్మి ఇంటి దగ్గరకు వచ్చి, ఏంటి మీరంతా ఇక్కడున్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, మొన్న గుడిలో తాళి మాయమైంది కదా, ఆ తాళిని ఈ దరిద్రపు గొట్టు జాతకురాలు తులసియే తీసుకొని తన మెడలో వేసుకుంది. పైగా అడుగుతుంటే ఎవరో కావాలని నా మెడలో కట్టి పారిపోయారని అబద్ధం చెప్తుంది అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. చిచి, ఇలాంటి వాళ్ళను అసలు ఏం చేసినా కూడా తప్పే లేదు సిద్ధు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడాలి. గుడి కమిటీ మెంబర్స్తో మాట్లాడి ఈ తులసికి శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. వద్దమ్మా, నా కూతురికి శిక్ష వేయొద్దమ్మా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మావయ్య, ఇప్పుడే కమిటీ మెంబర్స్కి ఫోన్ చేయండి, ఇక్కడే ఇప్పుడే ఈ తులసికి శిక్ష పడాలి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. బసవరాజు కమిటీ మెంబర్స్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి సిద్ధు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. తులసి మెడలో ఆ తాళి ఎలా వచ్చిందనే మీ అనుమానమా? అయితే మీ అందరికీ నేను నిజం చెప్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఏం నిజం చెప్తావు సిద్ధు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. తులసి మెడలో ఆ తాళి కట్టింది నేనే అని చెప్పి సిద్ధు చెప్తాడు. ఆ మాట విని అందరూ షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.